హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడిప్పుడే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. తాజాగా ఒక అప్డేట్ అయితే అందింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు, వచ్చిన తర్వాత ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తూ వస్తున్నామని, ఈ తరుణంలో రైతు రుణమాఫీ డబ్బులు అనేది అందరి అకౌంట్లో రిలీజ్ చేశామని, ఇప్పుడు రైతు భరోసా సంబంధించినటువంటి నిధుల విషయంలో ఆర్థిక శాఖకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు, సిద్ధం చేయాలి. రైతు భరోసా సంబంధించి కొత్త అప్డేట్స్ ఏముంది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు డబ్బులు అనేది మన ఖాతాలో జమ కాబోతుంది, ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు డబ్బులు అనేది జమ అయింది, తెలంగాణలో రైతు బంధు సంబంధించి కనుమరుగయ్యే దిశగా రైతు భరోసాను తీసుకురావడం జరిగింది. గతంలో రైతు బంధు అంటే పంట పెట్టుబడి సాయం అనేది రిలీజ్ చేసేవారు. ఎకరానికి ఐదు వేల రూపాయలు, ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల వరకు అయితే రిలీజ్ చేయడం జరిగింది. రెండు పంటలకు సంబంధించి పదివేల రూపాయలు. ఇందులో చాలా పొరపాట్లు అయితే దొర్లాయి. పంట పెట్టుబడి సాయం ఎవరికైతే రావాలనుకుంటున్నారో పట్టా భూమి ఉంటే సరిపోయింది, వారు వ్యవసాయం చేస్తున్నారా చేయడం లేదా అని చెప్పేసి ఎవరు పట్టించుకోలేకపోవడంతో ఒక ఎకరం ఉన్న రైతుకు ఐదు వేలు వస్తే వందల ఎకరాలు ఉన్న వారికి ఐదు లక్షల రూపాయలు ఒక విడతకు. భూమి ఎక్కువ ఉంటే సరిపోయేది, డబ్బులు అనేది విలాసాలకు వాడుకునేది. ఇక ఊర్లలో సంగతి అంటే ఒక రైతుకు ఐదు ఎకరాలు ఉన్నట్లయితే ఇరవై ఐదు వేల రూపాయలు వస్తే, ఒక రైతుకు ఒక ఎకరం ఉన్నట్లయితే ఐదు వేల రూపాయలు. ఇలా యాభై ఎకరాలు వందల ఎకరాలు ఉన్నవారు విలాసాలకు ధరలు ఇలా వాడుకోవడం జరిగింది. దీంట్లో కఠిన నిబంధనలు పెట్టకపోవడంతో రైతు భరోసా సంబంధించిన సన్నకారు రైతులకు చాలా అన్యాయం జరిగిందని, ఇందులో కొన్ని కఠిన నిబంధనలు లిమిట్ పెట్టాలని ప్రభుత్వం అయితే యోచిస్తుంది. కాబట్టి అనుకున్న విధంగా ప్రభుత్వం అయితే ముందడుగైతే వేసిందనమాట. ఎట్టకేలకు ఇటీవల కాలంలో రైతులకు సంబంధించి పంట బీమా నష్టపరిహారం సంబంధించి ఏదైతే నల్గొండ కావచ్చు, ఇదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బాగా వర్షాలు పడడంతో పంటల దెబ్బ నష్టపరిహారం కేంద్ర సాయంతో ఇటు రాష్ట్రాల సహకారంతో సంబంధించి ఎకరానికి పదివేల రూపాయలు రిలీజ్ చేశారు కదా. అలాంటి స్కీమ్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంటేషన్ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఎందుకంటే ఇన్సూరెన్స్ కంపెనీలకు డబ్బులు అనేది ప్రభుత్వమే ఇరవై మూడు వందల కోట్ల రూపాయలు అనేది కట్టాలని చూస్తుంది అనమాట. ఇంకా ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీ సంబంధించి ఎవరైతే మూడు విడతల్లో రిలీజ్ చేశారో ప్రభుత్వం నుంచి తాజాగా, అయితే పడని వారికి నాలుగో విడత రిలీజ్ అయ్యాయి. కొంతమంది అకౌంట్లో డబ్బులు పడ్డా చెక్ చేసుకోవడానికి, కొంతమంది లిస్టులో పేరు లేదంటున్నారు. వ్యవసాయ అధికారిని సంప్రదించినట్లయితే తప్పనిసరిగా ఆ లిస్టులో పేరు ఉన్నట్లయితే మీరు బ్యాంకు వెళ్ళినట్లయితే కాస్త ప్రొసీడింగ్ ఉంటుంది, అది కంప్లీట్ చేసుకున్నట్లయితే రైతు రుణమాఫీ అనేది కంప్లీట్ అవుతుంది అనమాట. మీ ఇష్ట ప్రకారం ఒకవేళ రుణమాఫీ తీసుకోవాలంటే కొత్తగా లోన్ తీసుకోవచ్చు. ఒకవేళ వద్దనుకున్నట్లయితే తప్పనిసరిగా రుణమాఫీ అయితే మాఫీ అవుతుంది అనమాట. ఇవి ప్రస్తుతానికి రైతు రుణమాఫీ సంబంధించి ఏదైతే ప్రామాణికంగా రేషన్ కార్డు తీసుకున్నారో కుటుంబ నిర్ధారణకు సంబంధించి తెలంగాణలో రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం నుంచి ఎట్టకేలకైతే గుడ్ న్యూస్ అయితే అందించడం జరిగిందండి. రేపు ఇన్ని ఎకరాల వరకు జమ కాబోతుందట, ఈ తేదీ నుండి ఈ తేదీ వరకు. తెలంగాణలో చాలా మంది రైతులు అనేది పంట సాయం ఈసారి ఏడు వేల ఐదు వందలు ఇస్తారా లేదంటే పదిహేను వేల రూపాయలు ఇస్తారా, అసలు ఈ నెలలో డబ్బులు వస్తుందా రాదా అని చెప్పి చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. ఇందుకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందండి. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఏదైతే పంట పెట్టుబడి సాయం ఉందో ఇందులో మూడు అంశాలు. రైతు భరోసా అంటే కౌలు రైతులకు, భూమి లేని వారికి, అదేవిధంగా నిజంగా సాగు చేస్తున్న రైతులకు సంబంధించి డబ్బులు అనేది రిలీజ్ చేయడానికి ఆర్థిక సంవత్సరానికి సంబంధించి డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు అయితే ఖర్చు చేయడానికి ప్రతిపాదన సిద్ధం చేశారు. గతంలో బడ్జెట్లు పెట్టారు. ప్రస్తుతానికి వచ్చేసి దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయలు అనేది రైతు భరోసా నిధుల భూమి లేని వారికి జాబ్ కార్డు, ఉపాధి హామీ పథకం ప్రామాణికంగా తీసుకొని అందులో పోస్ట్ ఆఫీస్ ద్వారా డబ్బులు అనేది రిలీజ్ చేయడానికి లెక్క పత్రాలు తీస్తున్నారు. ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి లేదు, అరెకరం ఎంత ఉంది, ఎకరం ఎంత ఉంది, అసలు భూమి లేని వారికి ఎంతమంది ఉన్నారు, జాబ్ కార్డులో పేరెక్కించుకునే వారు ఎంతమంది ఉన్నారు, పని చేయని వారు ఎంతమంది ఉన్నారు, పని చేసేవారు ఎంత ఉన్నారు, లెక్కలు అయితే తీస్తున్నారు అనమాట. తెలంగాణ రాష్ట్రంలో మరోటి ఈ రోజు కీలక బిల్లుకు ఆమోదం తెలిపారనమాట. ధరణి స్థానంలో అంటే ఏదైనా భూములు రిజిస్ట్రేషన్ చేయాలన్నా ధరణికి సంబంధించి మనకు రైతు బంధు గతంలో వచ్చేది. ప్రస్తుతానికి రైతు బంధు కాస్త భూభారతి అనేది ఒక బిల్లు కొత్త చట్టం రూపకల్పన జరిగింది. ఇందులో ప్రభుత్వం చెప్పింది ఏంటంటే గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది అనమాట. గతంలో అనుభవదారుని కాలం ఉంటే ఆ అనుభవదారుని కాలం అయితే తీయడం జరిగింది. ధరణిలో కొన్ని లోపాలు ఉన్నాయట. అవి వివిధ దేశాలకు సంబంధించి ఎవరైనా కానీ యాక్సెస్ అనేది ఉండేది. ఒక క్లిక్తో డేటా మొత్తం నాశనం అయ్యేది. ప్రస్తుతానికి అలా కాకుండా ఆ సాంకేతికంగా ఉన్నత నిపుణులతో చర్చించి భూభారతి అనేది కొత్తగా వెబ్సైట్ కావచ్చు, ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగింది. సాదా బైనామాలు రెండు వేల పద్నాలుగు తెలంగాణ వచ్చిన తర్వాత సాదా బైనామాలు ఉన్న వారికి ఇప్పుడు ప్రస్తుతానికి పాస్ పుస్తకాలు రావడానికి అవకాశాలు ఉందట. మరొకటి ఏదైతే గుడ్ను చెప్పారు, కొంతమంది ఏమో మోకం మీద భూమి ఉంటుంది, వారికి పట్టా పాస్ పుస్తకం ఉండదు. సో అటువంటి వారికి కూడా మరో అవకాశాన్ని అయితే కల్పించింది. వారికి కూడా పట్టా పాస్ పుస్తకం అయితే త్వరలోనే రాబోతుందట. ఈ అథారిటీ మొత్తం ఎంపీడీఓలు, కలెక్టర్లు, అదేవిధంగా పూర్తి స్థాయిలో మండల అధికారులకు అయితే అప్పగించడం అయితే జరిగిందనమాట. సంబంధిత అధికారులకు అవకాశాలు అయితే కల్పించారు కొత్త చట్టం ద్వారా. ఇందులో ధరణికి సంబంధించి గతంలో ఏమైనా రిజిస్ట్రేషన్ చేసుకున్న ఏదైనా భూములు తనఖా ఏదైనా పూర్తి స్థాయిలో కూడా ట్రాన్స్ఫర్ చేసినా కూడా ట్రాన్స్పరెన్సీగా ఇప్పుడు ప్రస్తుతానికి ఏదైతే భూమికి సంబంధించి ఏదైతే సర్వే నెంబర్ ఉంటుందో అక్కడనే ఒక ఆధార్ కార్డు డీటెయిల్స్ సంబంధించి ఎంటర్ చేయబోతున్నారట. దాని ప్లేస్లోనే మ్యాప్ అయితే ఉంటుంది కదా, మ్యాప్ ఆధారంగా సర్వే అనేది ఉంటుంది కాబట్టి పూర్తి స్థాయిలో ఉండబోతున్నట్లు కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే కొత్త కొత్త మార్పులతో రైతు భరోసా డబ్బులు అనేది రిలీజ్ చేయడానికి, ఎందుకంటే గతంలోనే చెప్పారు రైతు భరోసా నిధులు అనేది రిలీజ్ చేస్తామని, డిసెంబర్ అయితే వచ్చింది. ఇందుకు సంబంధించి పదివేల కోట్ల రూపాయలు అయితే అవసరం అవుతున్నాయి కాబట్టి భూమిని తనఖా పెట్టి బ్యాంకుల దగ్గర ఒప్పించి మొత్తానికైతే డబ్బులు పదివేల కోట్ల రూపాయలు అయితే సిద్ధం చేశారట. ఇవన్నీ కూడా మనకి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుందని చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం అంచనాల ప్రకారం ఏంటంటే మనకు జనవరి లోపు ఈ డబ్బులు అనేది డిసెంబర్ చివరాఖరు నుంచి మొదలు పెట్టుకుంటే జనవరి లోపు అయితే డబ్బులు అనేది రిలీజ్ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. అది కూడా విడతల వారీగా, అందరికీ కాదు, కొంతమందికి మాత్రమే. అంటే ఎవరెవరికి వస్తుందంటే ఐఏఎస్ ప్రభుత్వ ఉద్యోగులకు, అదేవిధంగా కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ వెంచర్లు పనికిరాని భూములు ధనికులు ఎమ్మెల్యేలు ఎంపీలకు బడా నాయకులకు డబ్బులు అనేవి పడవని ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరికి వస్తుందంటే నిజంగా వానాకాలం పంట పెట్టుబడి సాయానికి సంబంధించి సాగు చేస్తారో సో వారికి మాత్రమే వస్తుంది, మిగతా వారికి డబ్బులు అనేది రావని ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. తప్పనిసరిగా మీ అకౌంట్ అనేది రన్నింగ్లో ఉండాలి. కొత్త రూల్స్ ప్రకారం ఏంటంటే ఈ కేవైసీ ఏదైతే ఉందో పిఎం కిసాన్ రూల్స్ ప్రకారం వాళ్ళకి తప్పనిసరిగా వస్తుంది. అంటే పిఎం కిసాన్ ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ ఒక ఎకరం రెండు ఎకరాలు ఈ రకంగా సీలింగ్ విధానం పెట్టారు. అలాగే వందల ఎకరాలు ఉన్నా కానీ ఏడున్నర ఎకరాలు కుదిరితే పది ఎకరాల వరకు సీలింగ్ విధానాన్ని ఎన్ని ఎకరాలైనా సాగు చేయని సో అన్ని ఎకరాల వరకే డబ్బులు అనేది రిలీజ్ చేసే విధంగా ఏడు నుంచి పది ఎకరాల వరకు ప్రభుత్వం అయితే అంగీకారం వచ్చినట్టు తెలుస్తుంది. నివేదిక కూడా ఆల్రెడీ సిద్ధం చేశారు. చర్చోప ప్రశ్నల సందర్భంగా రైతు భరోసా సంబంధించి చర్చ అనేది స్వల్పకాలికంగా అయితే జరిగిందండి, పూర్తి స్థాయిలో అయితే జరగలేదు. అంటే ఏమాత్రం ఆలోచించకుండా గతంలో ఏదైతే నిర్ణయాలు తీసుకున్నారో అలా కాకుండా పేదలకు ఉపయోగపడే విధంగా రైతులకు నిజమైన రైతులకు సాయం చేసే విధంగా ప్రభుత్వం అయితే కొత్త మార్గదర్శకాలు తీసుకొస్తుందని. గతంలో ఇందిరమ్మ ఇళ్లలో మోసాలు జరిగాయి, అదే డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో కావచ్చు. ప్రస్తుతానికి అలా కాకుండా కొత్త విధానానికి సంబంధించి ట్రాన్స్పరెన్సీ గా ఉండేందుకు యాప్ తీసుకురావడం జరిగింది. ప్రతి ఇంటింటికి సర్వే అయితే జరుగుతుంది. ముప్పై ఐదు ప్రశ్నలతో ఎవరు అర్హులు ఏంటనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా గుర్తించి నెల చివరాఖరికి ఆ లిస్ట్ అనేది గ్రామ పంచాయతీలో గ్రామ సభలో నిర్వహించి కలెక్టర్లు, ఎంపీడీఓలు, ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో ఏదైతే లిస్ట్ అనేది రిలీజ్ చేయబోతున్నారట. అదే విధానాన్ని ఇప్పుడు రైతు భరోసా సంబంధించి రైతుకు డబ్బులు అనేది ఎలా వస్తున్నాయి, డీబీటీ పద్ధతులు ఎంతవరకు చేరుతుంది, కొంత గతంలో వ్యవసాయ అధికారులు ఈఓ గారు రైతుల దగ్గర నుంచి పట్టా పాస్ పుస్తకాలు తీసుకొని నకిలీ తయారు చేసుకొని బ్యాంకుల దగ్గర దాదాపు ఇటీవల కాలంలో రుణమాఫీ సమయంలో దాదాపు యాభై లక్షల వరకు కాజేసినట్టు తెలుస్తుంది. అదేవిధంగా రైతు భరోసా కూడా ఎలాంటి రూల్స్ అనేది పెట్టకపోతే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. రైతు భరోసా సంబంధం వచ్చిందా రాదా అని చెప్పేసి అలా ఉండకూడదు అని చెప్పేసి రైతులకు నేరుగా చేరేందుకు సమాచారం అన్ని ప్రశ్నలతో ఎంక్వైరీ కావచ్చు, లేదంటే విధి విధానాలు అయితే త్వరలోనే రిలీజ్ చేయబోతున్నారు. ఇటీవల కాలంలో బీసీ కులగణన ఆర్థిక రాజకీయ సర్వేతో పాటు డిజిటల్ క్రాప్ సర్వే జరిగింది. దాన్ని దాంతో పాటు ఆ ప్రజలందరికీ గతంలో రైతు బంధు అనేది ఐదు ఎకరాల లోపు ఎంతమందికి రిలీజ్ చేశారు, ఈ డేటా అన్నింటినీ కూలంకుషంగా చర్చించి అందరికి అనుకూల విధంగా నిర్ణయాలు తీసుకున్న తర్వాతనే డబ్బులు అనేది మీ అకౌంట్ లో పదివేల కోట్ల రూపాయలు అయితే రిలీజ్ కాబోతుంది అండి. ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఎన్నికల హామీల మేరకు ప్రభుత్వం అయితే రిలీజ్ చేయడానికి ముందుకు వచ్చినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అది సంక్రాంతి కానుకగా మనకు జనవరి మొదటి వారం లేదంటే సెకండ్ వారంలో డబ్బులు అనేది రిలీజ్ చేయబోతున్నారట. మరొక తాజా సమాచారం, నెల ఇరవై ఎనిమిది తారీఖున మాత్రం రైతు భరోసా సంబంధించి డబ్బులు అనేది రైతుల ఖాతాలో నేను అంటే వాళ్ళ ఖాతాలో డబ్బులు పడతాయి అన్నమాట. ఇక్కడ రైతు భరోసాలో మూడు అంశాల్లో ఒక అంశాన్ని ప్రభుత్వం లేవనైతే డబ్బులు అనేది రిలీజ్ చేయబోతున్నారు. కాబట్టి మరో పథకం ఏంటంటే మనకు సన్న బియ్యం ఇవ్వబోతున్నారట. అది ఎప్పుడంటే జనవరి లేదంటే ఫిబ్రవరి రెండు నెలల్లో రాబోతుంది. ప్రతి ఒక్క వ్యక్తికి ఆరు కిలోల బియ్యం. ఇప్పుడు దొడ్డు బియ్యం వేస్తే అది సన్న బియ్యంగా మార్చుకొని విదేశాలకు ఎనభై నుంచి వంద రూపాయలకు అమ్ముకుంటున్నారు.
ఒకవేళ ప్రభుత్వమే ఖర్చు చేస్తుంటే దొడ్డు బియ్యానికి నలభై నుంచి యాభై రూపాయలు పడుతుంది. కాబట్టి అలాంటి అవినీతి లేకుండా అందరికి తినే యోగ్యంగా ఉండేందుకు సన్న బియ్యం ప్రభుత్వం ప్రతిపాదించింది. కాబట్టి ఇందుకు సంబంధించి రైతులు సన్న బియ్యం పండించినట్లయితే బోనస్ డబ్బులు, రైతు భరోసా నిధులు కూడా రిలీజ్ అవుతాయని చెప్పేసి భరోసా ఇచ్చారనమాట. తెలంగాణలో మరోసారి గుడ్ న్యూస్ చెప్పారండి. కొత్త రేషన్ కార్డులు అయితే త్వరలోనే జారీ చేయబోతున్నారు. ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందనమాట. ఎవరెవరికి వస్తాయి, ఎవరెవరికి రావోయింది అనేది త్వరలోనే రెండు నెలల్లోనే దాదాపు ఇప్పటికే ఎనభై లక్షల మంది ఉంటే కొంతమంది ఈకేవైసీ చేసుకోకపోవడంతో కొంతమంది రేషన్ కార్డులు రద్దు చేశారు. కొత్త రేషన్ కార్డులు దాదాపు ఎనభై లక్షల మంది ఉంటే దానిలో ముప్పై లక్షల మంది అర్హత సాధించినట్లు ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట.